Hi friends, welcome to my YouTube channel. నేను మీ భద్ర. మీరు కనుక ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్టయితే please subscribe to my YouTube channel. ఈరోజు స్పెషల్గా ఉప్పు పెసర్లతో ఒక మంచి స్నాక్స్ని ప్రిపేర్ చేసుకున్నాం. ఒక స్పూను ఉప్పు తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి ఇలా కరిగించుకోవాలి. ఇక్కడ నేను గల్లుప్పు యూస్ చేశాను, నార్మల్ ఉప్పు అయినా యూస్ చేయవచ్చు. ఇలా కొంచెం వాటర్ వేసి కలిపేసి అది కరిగే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఉప్పుకి ఈ కప్ అంతా పెసర్లు సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసిన స్నాక్స్ చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ స్నాక్స్ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు, టేస్టీగా ఉంటుంది. కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇలా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దాంట్లో ఈ కప్పు పెసర్లను వేయించుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కింద మాడకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. నార్మల్గా మంచి వాసన వచ్చి మనం వేయించుకున్నాం అనేసి తెలుస్తుంది. ఇగో చూడండి, ఇలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లో ఇగో వీడియోలో చూపిస్తున్న విధానంగా రావాలి. ఈ విధంగా వస్తే మన పెసర్లు మంచిగా వేగినాయని అర్థం. ఇలా ఉన్న పెసర్లలో మనం ముందుగానే నానబెట్టి ఉంచిన సాల్ట్ని వేసి కలుపుకోవాలి. సాల్ట్ మొత్తం కరిగేంత వరకు వెయిట్ చేయాలి. అది కంప్లీట్ అయ్యాక దీంట్లో వేడివేడిగా ఉన్నప్పుడే వేయాలి. ఈ పెసర్లు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ స్నాక్స్ చాలా ఎక్కువ కాకుండా కొంచెం కొంచెంగా అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ఒకేసారి తింటే కడుపు నొప్పి వస్తుందేమో. ఎందుకంటే అంటే మనం ఎంత ప్రిపేర్ చేసామో అంత తినమని అనట్లేను. కొంచెం కొంచెంగా అప్పుడప్పుడు మనం బఠానీలు ఎలా తింటామో అలా తింటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో నానబెట్టి పెట్టుకున్న ఉప్పు వేసాను. స్టవ్ని హైలో పెట్టేసి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోతాయి. ఇంకా ఉప్పు మొత్తం మంచిగా ఈ పెసర్లకి పడుతుంది. ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది ఈ మొత్తం వాటర్ ఇంకిపోవడానికి, ఉన్న ఉప్పు అంతా పెసర్లకు మంచిగా పట్టడానికి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటే పెసర్లతో ఈ స్నాక్స్ రెడీ అవుతుంది. ఈ స్నాక్స్ హాస్టల్కి వెళ్ళే పిల్లలకి చాలా బాగా తెలిసి ఉండుంటుంది. ఎందుకంటే ఖాళీ టైంలో కొద్ది కొద్దిగా తీసి తింటూ ఉండుంటారు. డ్రింక్ తీసుకునే వాళ్ళు కూడా స్టఫింగ్కి యూజ్ చేస్తూ ఉంటారు ఈ స్నాక్స్ని. చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. Please like, share and subscribe to my YouTube channel. Thank.